ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన ఓ రోగి పట్ల వైద్యుడు అనుచితంగా ప్రవర్తించారని ఆరోపిస్తూ రోగి తరఫు కుటుంబ సభ్యులు ఆసుపత్రి పర్యవేక్షకుడు డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి సరిత అని ఓ మహిళ గత 3 రోజుల కిందట గొంతు నొప్పి వ్యాధితో ఆసుపత్రిలో చేరారు. ఆమెకు పలు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత సిబ్బంది వైద్య పరీక్షల గురించి సిస్టర్ ఈమె పాజిటివ్ పేషెంట్ అంటూ వైద్యుడికి చెప్పడంతో ఆయన హెచ్ఐవి పాజిటివా అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడారు. దీంతో పేషెంట్ అభ్యంతరం చెబుతూ రిపోర్టు చూసి చెప్పాలని, అలా చెప్పడం వల్ల ఇరుగు పొరుగు వారు తనను అపార్థం చేసుకుంటారని చెప్పారు. దీంతో రోగి సరిత మరియు వైద్యుడి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో రోగి సంబంధిత బంధువులు ఆసుపత్రి వద్ద సంబంధిత వైద్యుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కోపంతో ఊగిపోయిన వైద్యుడు దీపక్ రోగికి సంబంధించిన వివరాలున్న పత్రాన్ని చించివేశారు. ఈ విషయంలో వైద్యుడిపై చర్యలు తీసుకోవాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస ప్రసాద్ రోగి తరపు బంధువులు ఫిర్యాదు చేశారు. రోగి పట్ల నిర్లక్ష్యం చేసిన వైద్యుడిపై చర్యలు తీసుకునేందుకు ఉన్నతాధికారులకు నివేదిక పంపుతున్నట్లు డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ చెప్పారు.
డౌట్ అది హెచ్ఐవి నా అని
ఎందుకంటారు?
అయిండొచ్చు, దాన్ని
అడిగింది.
అట్లా ఎట్లా అంటారు?
తీయకుండా అన్ని పడేయడం ఏంది?
ఇవేంది?
హెచ్ఐవి నా అని అడిగింది.
చార్జ్ షీట్ చింపేయడం ఏంది?
నువ్వు చూసిన తర్వాత మాట్లాడు అని
ఉండనమ్మా
ఉండని ఇప్పుడు.
చెప్తున్నాను.
జరా.
అవును, గొంతులో ప్రాబ్లం ఉంటే అవి కూడా ఉంటాయమ్మా, నీకు తెలియదు కదా, డాక్టర్ నాకు తెలుసు.
మరి చూసినాక మీరు అనాలి కదా మాట. అట్లా ఎట్లా ఉంటుంది?
ఆహా సరే, అది జరిగిపోయిండొచ్చు, మేము చెప్తున్నాము.
సరే అయ్యా, నువ్వేం చేసుకుంటా చేసుకోపో, చేసుకుంటా అంటే అన్నావు కదా, చేసుకొని రాపో.
ఏంది నువ్వు బాధ్యత వల్ల డాక్టర్ ఉన్నావు, నువ్వు ప్రజలకు సేవ చేయాలి, దాదాగిరి చేయొద్దు.
ఇట్లా కాదు, చేసుకుంటా చేసుకొని వస్తా అన్నావు కదా, నీ చేస్తానే ఉన్నా, నీ చేస్తానే ఉన్నా.
సేవ చేయాలి. ఏం సేవ చేస్తావు నువ్వు? ఇక చార్జ్ షీట్ చింపేస్తావు
అయ్యా నువ్వు పో, నీకు ఆల్రెడీ డిశ్చార్జ్ రాసినా కదా, ఇల్లు డిశ్చార్జ్ రాసినా కదా, డిశ్చార్జ్ రాసినా కదా.
ఏంది? దోల చింపేసినావు నువ్వు. ఎవరిది చింపేసినావు అన్న?
ఓలా చింపేసింది అర్థం కాదు.
ఓలది చింపేసినావు నువ్వు? అసలు నువ్వు మైండ్ సెట్ నీ కరెక్ట్ ఉందా? నువ్వు డ్యూటీలో అసలు ఫిట్టా అన్ఫిట్టా? నీ మైండ్ సెట్ కరెక్ట్ ఉందా అన్న?
నా మైండ్ సెట్ కరెక్ట్గా ఉందంటే మీరందరూ ఇక్కడ ఉన్నారు.
చార్జ్ షీట్ చింపేస్తారా ఇట్లా? ఇదంతా చింపేస్తావు నువ్వు?
పెద్ద మనిషి నీకేం తెలుసు అని అన్నాడు. వస్తున్నావు అని అంటే మా కోడలు సార్ నువ్వు ఇట్లా చింపేసుడు ఎట్లా అని నేను అన్నా. అంటే ఏం చేసుకుంటావు చేసుకోపోని ఆయన మంచి లేబట్టిండు ఇక ఆయన. నేను
పొలం మీద కంటే అలా మీరు కొట్టడానికి వేస్తుండే ఆయన.
నా దగ్గరికి చూడడానికి వచ్చాడు సార్.
నేను.
రావడం వచ్చిన తర్వాత నా రిపోర్ట్ చూశాడు. చూసిన తర్వాత అందులో పాజిటివ్ అని సిస్టర్ చెప్తే, ఏం పాజిటివ్, హెచ్ఐవి పాజిటివ్ అని చెప్పేసి అడిగితే, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, చూసి మాట్లాడండి అని చెప్పి మాట్లాడితే, నీకు కదమ్మా అనేది మా సిస్టర్కి అడుగుతున్నా అని చెప్పిండు. నాదే కదా సార్ మీరు చూసి మాట్లాడేది, ఆమెకి ఎట్లా అడుగుతారని నేను చెప్పాను. ఆయన ఇష్టం వచ్చినట్టు నీకే అది ఓవరాక్షన్ చేయకు జరగట అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. నాకు ఇచ్చిన రిసిప్ట్ కూడా చింపేసిండు మొత్తం.
ఎంత సార్ మీరు రిపోర్ట్ చూసి చెప్పండి సార్. మీరు అట్లా అంటే అందరి ముందర నాకు బాగుండదు కదా. మీరు రిపోర్ట్ లేదుంటే కదా చెప్పండి సార్, అది కాదు నాకు వచ్చింది గదవ బిల్లని, హెచ్ఐవి కాదు కదా అని ఆమె అడిగింది. ఆమె.
సరితపై డ్యూటీ అక్కడున్న వార్డ్ చేసిన డాక్టర్ దురుసుగా ప్రవర్తించి పేషెంట్ అటెండెన్స్ మీద కూడా అమానుషంగా ప్రవర్తించి ఇష్టం మాట్లాడి కేసు షీట్ చింపేసినట్టు కంప్లైంట్ వచ్చింది. అలాంటి చర్యలు మేము ఉపేక్షించాము. ఖచ్చితంగా దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ డాక్టర్ పైన చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి ప్లస్ మన డిసిహెచ్ఎస్ గారికి ఇప్పుడే ఈరోజే ఫ్యాక్స్ పంపిస్తాము, చర్య తీసుకోవాలి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.